మహబూబాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పినపాక మండల అధ్యక్షులు గొడిశాల రామనాథం కోరారు. పినపాక మండలంలో వివిధ ప్రాంతాలలో ఆయన విస్తృత ప్రచారం నిర్వహించారు. కరపత్రాలు పంచుతూ కాంగ్రెస్ పార్టీ అమలు చేసే సంక్షేమ పథకాలను వివరించారు. కాంగ్రెస్ పార్టీతోనే పేద ప్రజల సంక్షేమం సాధ్యమన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈసారి మన ప్రభుత్వం వస్తే రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. ఉపాధి హామీ పథకం అనేది ఆ రోజుల్లో రెండు వేల తొమ్మిది మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ పథకాన్ని ప్రకటన చేశారు. అంతకుముందు ఈ పథకం అనేది లేదు. మళ్ళీ ఈ పథకం కనుక ఈ మన ప్రభుత్వం వస్తే ఈ పథకము అన్ని అన్ని రకాలుగా అమలైద్ది. నాలుగు వందల రూపాయలు కూలి కూలి మనిషికి నాలుగు వందల రెండు గంటలు పని చేసుకుని కష్టపడితే నాలుగు వందల రూపాయలు వస్తాయి. అంటే హామీ ఇచ్చింది మన ప్రభుత్వం వస్తే హామీ ఇచ్చింది అనమాట. ఈ హామీ ప్రకారంగా మీరు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని చేతిగుర్తు ఓటేసుకోవాలనేది మీ అందరినీ కోరుతున్నా. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.